జోగులాంబ గద్వాల ధరూర్ మండలం అల్వాలపాడు గ్రామము మండల పరిషత్ ఉన్నత పాఠశాలలో టీచర్లు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. మూడు నెలల్లో బోర్డ్ ఆఫ్ పరీక్షలు వస్తూ ఉన్నాయి. కేవలం రెండు సబ్జెక్టులకు మాత్రం టీచర్లు ఉన్నారు. మిగతా ఐదు సబ్జెక్టులకు సబ్జెక్ట్ టీచర్ లేకపోవడంతో స్టూడెంట్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మూడు నెలల కోసమైనా నలుగురు టీచర్లను నియమిస్తే పాస్ అయ్యే అవకాశం ఉంటుందని డీఈఓ, కలెక్టర్ స్పందించి స్పందించి టీచర్లను నియమించాలని విద్యార్థులు కోరుతున్నారు.
సార్, నా పేరు శైలజ. నేను ఇక్కడ ఎస్జిటిగా వర్క్ చేస్తున్నాను sir. Last July two thousand twenty ఫోర్లో నేను ఈ స్కూల్కి వచ్చాను. ఈ స్కూల్లో వన్ టు టెన్త్ క్లాసెస్ ఉన్నాయి సార్. అయితే వన్ టు ఫిఫ్త్ వరకు మేము ఎస్జిటిస్ను మొత్తంగా ఫైవ్ మెంబర్స్ ఉన్నాం సార్. అయితే ముగ్గురం ఎస్జిటిస్ను ఫైవ్ క్లాసెస్ డివైడ్ చేసుకొని చెప్తున్నాం సార్. అయితే ఇక్కడ హయ్యర్ సెక్షన్ పోతే ఏమవుతుందంటే ఈ ఫైవ్ క్లాసెస్ మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
పాడు గ్రామం మాజీ సర్
నా పేరు ఆంజనేయులు. నేను ఇక్కడ ఎస్జిటిగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఒకటి నుంచి పదో తరగతి వరకు క్లాసులు రెండు వందల ముప్పై ఆరు మంది విద్యార్థులు చదువుతున్నారు. కానీ ఆరు మంది ఎస్జిటీలు మాత్రమే, ఆరు మంది టీచర్లు మాత్రమే పనిచేస్తున్నాము. సార్ని, ఎంఈఓ సార్ని అడగంగా మొన్న ఒకరిని ఎస్జిటిని ఇక్కడికి డిప్యుటేషన్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా.
జోగులాంబ గద్వాల జిల్లా ధరూర్ మండలం అల్వలపాడు గ్రామం అల్వలపాడు గ్రామం పదో తరగతి స్కూల్ జరిగిన దానికి క్లాసులు.
ఇచ్చొచ్చినా కూడా మాకు టోటల్ సెవెన్ సబ్జెక్ట్స్ అయితే జస్ట్ టూ సబ్జెక్ట్స్ మాత్రమే జరుగుతున్నాయి. ఆ టూ సబ్జెక్ట్స్ కూడా.
నా పేరు స్నేహ. నేను పదవ తరగతి చదువుతున్నాను. మాది జోగులాంబ గద్వాల జిల్లా ధరూర్ మండలం ఆల్వల్పాడు గ్రామం. ఎంపీహెచ్ఎస్ అల్వల్పాడు స్కూల్లో మేము చదువుతున్నాము. ఎంపీహెచ్ఎస్ అల్వల్పాడు స్కూల్లో ప్రైమరీ సెక్షన్, హై సెక్షన్ ఉంది కాబట్టి ప్రైమరీ సెక్షన్కి టీచర్ వాళ్ళు ఉన్నారు. హై.